Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. వరలక్ష్మి మా బంగారం ఏం చేస్తుందిరా?
Happy Sunday. ఏం లే మమ్మీ, ఇప్పుడు మనము ఇట్లా చైన్ వేసుకుంటాం కదా,
ఆ, ఆ, అసలు ఏమైంది మెడకేమైంది?
జ్వరం వచ్చింది అంటే కొన్ని ఇట్లా ఆర్టిఫిషియల్వి వేసుకుంటే సమ్మర్ కదా ఇది పడదు కొంతమందికి,
జ్వరం వచ్చ ఆ, ఆ. పడదంటే చూపి ఒకసారి గొంతు చూపి.
ఇట్లా ర్యాషెస్ వస్తుంది.
ఆహా, అరే తెలియాల కదా అందరికీ.
ఇక అట్లా అని ఇట్లా వైట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఈ వైట్ నెయిల్ పాలిష్ అంటే నాకు కూడా తెలియదు, చాలా మందికి తెలిసి ఉంటుంది కానీ తెలియని వాళ్ళకి ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది.
ఆ, ఆ, ఆ,
ఈ వైట్ది ఉంటుంది కదా నెయిల్ పాలిష్, ఇట్లా మనం చే అంటే మనకి సమ్మర్లో చెమట బాగా పడుతుంది కొంతమందికి, ఆ చెమటకి ఇగో ఇది ఉంటుంది కదా చైన్స్, ఇది పడదనమాట.
ఆ, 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 ఆ.
ఇట్లా ర్యాషెస్ వస్తాయి పడకుండా.
ఆహా, గీతలు గీతల్లాగా గుల్లల్లాగా వేడి గుల్లల్లాగా అవుతాయేమో.
వేడి కురుపుల్లా. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, వైట్ నెయిల్ పాలిష్ ఉంది కదా, వన్ లేదా సెకండ్ కోట్
ఆ. ఆ,
ఇట్లా అప్లై చేయాలి.
అప్లై చేయాలా? మరి ఆ చైన్ ఏం ఖరాబ్ కాదు కదా?
ఏం కాదు,
ఆహా. ఇలా బి చేయొచ్చా? అంటే చ- చైన్కి ఏమి ఇన్ఫెక్షన్ ఏం రాదుగా?
ఏం కాదు.
ఆ.
ఇంకా ఈ కోట్ వేస్తే మనకి ఇది వేడికి ఇది కాదు కదా మమ్మీ, అట్లా తెలియని వాళ్ళకి చాలా మందికి.
ఆ. ఆహా, ఓకే.
ఇంకా ఇది చైన్ అని కాదు, మనం గాజులు ఇప్పుడు ఆర్టిఫిషియల్ గాజులు వేసుకుంటాం కదా, ఆ గాజులకు కూడా ఇట్లా ఉంటుంది కదా, పైన కాకుండా లోపల ఇట్లా కింద దానికి అప్లై చేసి వేసుకోవచ్చు.
ఆ. అవును. ఆ. ఆ.
ఇయర్ రింగ్స్ ఇవాళ రేపు మంచిగా పెద్ద పెద్దవి అట్లా పెడతారు కదా, దానికి కూడా ఇట్లా సీలాలాగా ఉంటుంది కదా, దానికి కూడా ఇది అప్లై చేసి పెట్టుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు సమ్మర్లో.
ఆ. ఆ, అవును. ఆ. ఆ. ఆహా, ఓకే. అబ్బాయి నీకు ఇన్నిగానం నాలెడ్జ్ బాగానే ఉంది నీది.
అది ఒకళ్ళు చెప్పిర్లే, నాకు కూడా తెలియదు, నేను కూడా ఇది ఫస్ట్ టైం ఈ టిప్ పాటించడం, చూడాలి ఇక.
ఆహా. ఆ. ఆహా, ఓకే. కానీ కూల్గా ఉంటుంది కదా మమ్మీ.
ఏమోమ్మా
ఆ. ఇంకొకటి లేదా బ్రష్? పెద్ద బ్రష్ పెట్టుకొని చేస్తావా?
ఈ ఉందా తొందరగా అయిపోతుంది, సన్నగా ఉంది.
ఏ అయ్యి నువ్వు అట్లే ఉన్నావు. పెద్ద బ్రష్గా చిన్న దాంట్లో వస్తుందా? వాట్?
ఇది వైట్ ఉంటుంది కదా, నాకు అంటిందా అంట లేదా అంట.
ఆ. ఆహా.
సెకండ్ కోట్ కూడా కావాలంటే సెకండ్ కోట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కనిపిస్తుందా చైన్కి పెట్టినట్టు పైన?
లేదు.
ఏమో నాకు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది ఇక్కడ ఇక్కడ చేంజ్.
ఏమో ట్రై చేద్దాం.
అది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బయటికి వస్తున్నా. బయటికి వచ్చేటప్పటికి ఆడ కందికల్ గేట్ దగ్గర చేపల మార్కెట్ దగ్గర నిలబడ్డా, ఎవరైనా వస్తే తీసుకుపోదామని. అక్కడ చేపలు చేపలేమ, ఇక్కడ చేపలేమ, బాబు ఇక్కడ, బాబు ఇక్కడ, బాబు ఇక్కడ అని అంటుంది. ఏందమ్మా ఏంది, ఎందుకు రావాలి, నేను రానా అంటే, లేదు నువ్వు రావాలి ఖచ్చితంగా, రా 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 అంటే, సరే అమ్మా నేను దేనికి వచ్చినా అమ్మా అంటే పోయినా. పోయిన తర్వాత ఇక్కడ ఒక అబ్బాయి వచ్చేది ఉంది, దానికోసం నిలబడ్డా. అవునా, ఏదో మా చేపలు తీసుకుంటావని అని నేను పిలిచాను అంటే, చేపలు ఏం తిననమ్మా నేను అంటే, సరే సరే పో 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 అని. అక్కడ ఉన్నామా ఆమె ఎంత చెప్పిందో దానికి ఓ పది రూపాయలు డిస్కౌంట్ చేసి చెప్తా, నా దగ్గర తీసుకో చేపలు అంటుంది. ఏ వద్దురా స్వామి, నేను ఏం చెప్పాలా, సరే సరే అమ్మో ఈడుంటే ఇంకా తలనొప్పి అని ఊరికెత్తుకుంటూ పనికి వచ్చేసిన. ఓకే భయ్యా ఉంటా, bye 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 bye. ఇంకా ఫ్రెండ్స్ నేనైతే స్కూల్లో వర్క్ చేస్తున్నా కదా, సో చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే చాలా అంటే చాలా గుర్తుకొచ్చినాయి. ఒక టైంలో నేను మా ఫ్రెండు మా టీచర్ వాళ్ళు ఏదైనా ఇలా డిజైన్ చేయాలి ఇలా చేయాలి అంటే, మేడం మేం చేస్తాం మేం చేస్తామని చాలా ప్రయత్నాలు చేసి కొన్ని విధాలుగా ప్రయత్నించి అది ఒకలాగా రాకుండా ఇంకోలాగా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో నాకెందుకో చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చింది. మీలో ఎవరికి ఎంతమందికి జ్ఞాపకాలు చిన్నప్పుడు చేసిన కొన్ని స్కూల్ కోసమని ప్రత్యేకంగా చేసిన కొన్ని రోజులు గుర్తుకొస్తాయని ఈ వీడియో ఏమనుకోకండి. నేను బి ఎవరికి తెలియకోకుండానే ఆడందరూ ఓపెన్ ఉంది, సో అట్లా కొద్దిగా వీడియో తీసిన మీకు ఎలా ఉందని. చంద్రగ్రహణం త్రీ చూడండి అది, ఓకేనా ఫ్రెండ్స్. మమ్మీ ఏమైందిరా ఈరోజు ఏదో చేస్తున్నావు వంట?
చికెన్ చేద్దామని చేస్తున్నాం. ఫిఫ్టీన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, అందుకే స్పెషల్ బగారన్నం చికెన్ ఫ్రై ఓన్లీ, అంతే నార్మల్.
ఎక్కువ అది వేయకు మమ్మీ, నార్మల్గా చెయ్యి, no masala.
First of all అందరికీ ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకైతే మాకైతే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే ఆదరించండి, మా వీడియోస్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము ఎందుకు మంచి మంచి వీడియోలు ఇంకా తీసుకొని వస్తాము.
ఎప్పుడు ఏడిపోయానా ప్రాంక్?
చాలా ఎంకరేజ్ చేస్తున్నారు మమ్మల్ని.
అందరికీ పేరు పేరున thank you, thank you, thank you. మీకు ఎప్పుడు మేము రుణపడే ఉంటాము. అట్లాగే తొందరగా మానిటేషన్ అయ్యి ఇంకా మంచి పెద్ద దావత్ చేసుకుందాం.
మరి మన మనలాంటి వాళ్ళు బిగినర్స్ ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
వాళ్ళు ఏంటంటే అరే సబ్స్క్రైబర్స్ వస్తున్నారు ఇంకా, కానీ ఇంకా ఏమంటారు కొంతమంది అనుకుంటారు కదా చెయ్యంగానే సబ్స్క్రైబర్స్ పెరగాలి అంటే పెరగరు, కొద్దిగా కొద్దిగా టైం పడుతుంది. మాకే వన్ ఇయర్ కానీ వస్తుంది. మేము ఆగస్ట్ సెప్టెంబర్లో స్టార్ట్ చేసినాము, వన్ ఇయర్ దగ్గరకు వచ్చినాము.
సెప్టెంబర్
మాకు స్టార్టింగ్లో అయితే మేము అనుకున్నాము ఏ ఏం లే నార్మల్గా స్టాప్ చేస్తామేమో అనుకున్నాం, కానీ నేనైతే అట్లనే అనుకున్నాం. మా ఆయన కానీ వచ్చినా రాకున్నా నేను వీడియోలు చేస్తా, ఒక రోజుకి మనమే క్లిక్ అవుతాం మనం, ఆయన మాటనే నెరవేరింది. ఇదంతా క్రెడిట్ మా ఆయనకే నిజంగా చెప్పాలంటే. నేనైతే ఎందుకంటే ఎక్కువ నేనైతే వీడియోలు
ఇదంతా కెరీర్ మా భార్యకే, నిజం చెప్తున్నా నేను. ఎందుకంటే ఆమె నీ ప్రోత్సాహం వల్లనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన మమ్మీ.
నేనైతే ఎక్కువ వీడియోలు అయితే చెయ్యను. ఇంట్లో ఎట్లా ఉంటాము వ్లాగ్ చెయ్యి చెయ్యి అంటాడు, కానీ నాకు కొంచెం సిగ్గు అవుతుంది, ఇప్పటికీ సిగ్గే. అందుకే నేనైతే డైలీ బ్లాగ్లు అసలు ఎక్కువ రాను. ఆయన మార్నింగ్ ఉన్నప్పుడు మళ్ళీ సాయంత్రం డ్యూటీకి పోయేసి వచ్చినాక సాయంత్రం వీడియోనే ఉంటుంది. కానీ నేను మధ్యలో రోజు ఇప్పుడు కొంతమంది చేస్తున్నారు వీడియోలు, కొంతమంది ఎట్లా అంటే ఇట్లా అన్నం వండితే వీడియో, టిఫిన్ కడితే వీడియో, ఇల్లు ఊపితే వీడియో అట్లా పెడుతున్నారు. అది కరెక్టే, కానీ కొంతమందికి చూసే వాళ్ళకు కూడా విసుగు, ఏంది రోజు అన్నం వండుతారు, టిఫిన్ కడతారు, బయటికి పోతారు, పిల్లల్ని పంపిస్తారు ఇట్లా అనుకుంటారేమో అని కొంచెం నేను కూడా డైలీ బ్లాగ్ అయితే నేనైతే సపోర్ట్ చేయలేను, నిజంగా చెప్తున్నా. నేను చెయ్యను, చేసుకో నువ్వే వీడియోలు, నేను ఎందుకు చేయాలి అని అంటుండే. కానీ ఆయన మంచిగా ఆయన సపోర్ట్ ఏమంటారు
ఇక అంతా పక్కన పెట్టు, అందరికీ thanks. కాదు పొద్దున్న నుంచి నీకు ఏం చెప్పినా నేను పని.
ఏం చెప్పను
ఇగో ఇక్కడ గింజలు, సీమ గింజలు, సీమ గింజల గురించి నీకు తెలియదు కదా, ఇప్పుడు చెప్తాను వినండి.
బాగా నువ్వు నాతో.
ఇది సీమ గింజలు భయ్యా, డాక్టర్ మంతన్న మంతన్న సార్ చెప్పిండు. సో ఈ గింజలు దేనికి ఉపయోగం అంటే బి సెవెంటీన్కి ఎక్కువగా ఉపయోగము. సో ఇది రెడ్ కలర్లో ఉండే, అయినా ఇది మొత్తం కొద్దిగా మాడిపోయినందుకు మీకు అనిపిస్తలేదు. కానీ ఈ గింజలతోని రోజుకి ఒక ఐదు, రోజు ఫర్ డే ఒక ఫైవ్ ఒక ఫైవ్ తింటే B seventeen మనము బక్కగా ఉన్నా కానీ అలసిపోతూ ఉంటాము, ఇంకొకటి నీరసం అవుతుంటాం కదా. ఇలాంటివి పొద్దు పొద్దుగల పడిగడుపున ఒక ఐదు తింటే, మీకు ముందే చెప్తున్నాను ఎక్కువ తినకూడదు, ఐదే, ఐదు కన్నా ఎక్కువ తినొద్దు. ఈ ఐదు ఇవి ఎట్లా అంటే దంచుకోవాలి, దంచుకొని లోపల పల్లిలాగా ఉంటుంది, ఆ పల్లిని తినాల. ఓ ఒకటి చూపిస్తాను. ఇది ఇలా కొట్టుకొని తీసుకోవాలి. ఇది జర గట్టిగా ఉంటుంది భయ్య. సో ఇది సీమ గింజలు ఇవి. దీనివల్ల మనకు చాలా బెనిఫిట్ ఉంది. బ్లడ్ స్క్లట్ కావడం అన్నా, లేకపోతే బ్లడ్ కొంచెం మెత్త, కొంతమందికి పలచగా ఉంటుంది, కొంతమంది చిక్కగా ఉంటుంది కదా. అట్లాంటి వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది ఇది. చిక్కగా ఉన్న వాళ్ళకి బ్లడ్ పలత పతలాగా చేస్తుంది. ఒకవేళ బ్లడ్ ఎక్కడైనా స్టక్ అయినా ఏమైనా అయినా దాన్ని రిక్వైర్మెంట్ చేస్తుంటుంది. సో ఇది ఒకటే ఒకటేసారి పది పన్నెండు తినొద్దు. ఇక మేము ముంగటే తింటున్నా, వీడియో కొంచెం రిటర్న్ చేసుకుంటున్నా. చాలా బాగున్నాయి, మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
ఎక్కడ దొరుకుతాయి బాలాజీ?
ఇవి పెద్ద పెద్ద విలేజ్లలో, దూరభారం అడవులలో దొరుకుతాయి. సో నేను పనిచేసే దగ్గర క్యాంప్ ఉంది కదా, ఆడ డాక్టర్ మంతన్న సార్ చెప్పినప్పుడు సరే ఇది టేస్ట్ చేద్దామని ఒకసారి తిన్నాను. కానీ చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది. నచ్చితే like, share, subscribe.
Four hundred
Four హండ్రెడా? ఇది ఎంత భయ్యా?
five hundred అది
టూ హండ్రెడ్. ఏది తీసుకుందాం అబ్బా? ఓ ఇదేమో ఫైవ్ హండ్రెడ్ అంట, ఇదేమో ఫోర్ హండ్రెడ్ అంట, ఇవేమో ఫోర్ ఫిఫ్టీ అంట. ఆ కింది చూస్తుండ్రా, అదేమో సిక్స్ సెవెన్ హండ్రెడ్ అంట. ఇక ఇవన్నీ సర్లే అది తీసుకుందాం. మమ్మీ నీ ఎక్స్ప్రెషన్ ఏంది మరి? ఇన్ని రోజులకి కేక్ కోస్తున్నావు కదా.
అరే అది లేదా మమ్మీ తెచ్చినావు?
మమ్మీ మన బడ్జెట్ని బట్టి తెచ్చిన మమ్మీ, ఏమనుకోకు, నేను అర్థం చేసుకో. ఆయన నార్మల్ క్యాండిల్ వచ్చి ఫార్టీ రూపీస్ అంట, వన్ ఫైవ్ క్యాండిల్ వచ్చి ఫార్టీ రూపీస్ అంట. సరే అన్న నమస్తే, మాకు అంత కాస్ట్ వద్దు, మేము గరీబోళమని ఇది ఐదు రూపాయలే.
వన్ ఫిఫ్టీన్కి ఎట్లా తెలవాలి చందు?
ఫిఫ్టీన్ కే అని రాసినాడా, రాపిచ్చిన వారు నాన్న మెల్లగా క్రీమ్తో రాపిచ్చినాడా.
My God, Varalakshmi subscribe spelling B రాదు వాళ్ళకి తెలుసా, ఎట్లా పెట్టేసిర్రు.
ఏ కరెక్ట్ రాసిర్రు.
ఆ యూట్యూబ్లో కొట్టి చూసిర్రు సబ్స్క్రైబ్ అంటే ఇదే నా నేమ్ అని.
బరా.
ఏమనుకుంటున్నావు అది?
ఆరేమో
ఆరా
ఎస్ అది సబ్స్క్రైబర్స్.
బిఆర్.
అది ఫ్రెండ్స్ ఒకటేసారి ఇంకా
మీద వడగలన్నా క్యాండిల్ ఇటు పెట్టండి.
సర్లే ఊపేవరకే కదా క్యాండిల్ అంతే.
అసలు క్యాండిల్ మళ్ళీ అంత దగ్గర ఎందుకండి?
హ్యాపీ బర్త్డేనా?
బర్త్డే అరే అట్లానా అని ఇంత మోసం రానా. మేము వన్ కే సబ్స్క్రైబ్కి ఏమో టూ కేజీ తెచ్చినాం.
దా దా పొట్టి
దా అయ్యో
దా కేక్ దా. అయ్యి క్లాప్స్ కొట్టు.
ఎందుకు బర్త్డే కాదు.
దానైతే పడతలే
కంగ్రాచులేషన్స్.
ఏంది ఇది ఇంత జల్లిగా అరిగిపోతుంది?
కేక్ కాబట్టి.
నా మీదే పంచలేస్తుంది. కొయ్య అంటే కోసలేవు. అమ్మ బాగా సర్లే. మమ్మీ అడ్డం తీరా, ఫోటో తీస్తున్నావా నువ్వు? ఆమె ఫోన్ తీసుకో, ఫోటో కావాలంటే.
మీరే తింటారా మాకు కూడా ఇస్తారా?
అవో
అయ్యో
ఆ పిల్ల చూడు, ఏదో మత్తు వస్తుంది చూడు.
నాకు కూడా తింటుండే, బనానా గినానా
మీరు ఒక్కొక్కరు రండి.
దాగుండు పండు హరిచిమి.
పంతులు ఆంబులంలో. హాయ్.
ఓకే.
కావాలా?
కంగ్రాచులేషన్ చెప్పవా? బర్రెలా తింటున్నావు. ఏయ్ చెప్పవా?
సెకండ్ కంగ్రాచులేషన్స్ అను.
అందరు ఒకటేసారి.
Thank you, thank you, thank you.
అను నీ అరిక నువ్వు కంగ్రాచులేషన్స్ అను. అను
దాటీనా.
నోట్లో కేక్ ఉందా?
పోదాం. ఫస్ట్ నువ్వు పెద్ద
ఆఫ్ చేస్తా.
అట్లా వీడియో తీ మమ్మీ, వీడియోనే.
ఫస్ట్ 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 అక్క, తర్వాత తమ్ముడు.
ఏ రారా
ఫస్ట్ అక్క అక్క.
నేను బ- మా బర్త్డే కాదాడ ఓ మస్తు ఫీల్ అవుతుండు.
కంగ్రాచులేషన్స్.
గిఫ్ట్ ఇయరా?
ఏమైంది వీళ్ళ ఇంట్లో? ఎవరిది బర్త్డే?
యూట్యూబ్ది. అలా ఛానల్ బర్త్డే.
మా యూట్యూబ్ బర్త్డే ఈరోజు.
మీ
అలా ఛానల్ పుట్టి పదిహేను వేల మంది పెంచిండ్రు అలా ఛానల్ని.
నేనే పెడతా అక్క.
ఉమ్, మా టీనా, మా చెల్లమ్మ
ఆ, మీరు
దా
is God bless you.
success అయినారనా?
Chandu నువ్వు కూడా.
కంగ్రాచులేషన్స్ అక్క. ఆగన్నా, నేను పెడతాను ఇక్కడ.
నేను క్రీమ్ పెడుతున్నాను.
అబ్బో, ఇద్దరు అన్న వదినలు పెడుతున్నారు.
అన్న, నేను నాకు పెట్టావు కానీ.
దాకా.
దా ఆంటీ.
ఆ, వద్దా?
దా.
ఏ మీరు మీరు పార్టీ చేసుకోండి.
అరే రామ్మా రా.
ఏ పార్టీ చేసుకోండి.
అరే రా ఆంటీ.
కొంచెం కొంచెమే.
ఇస్తా మళ్ళీ దా.
నేనే పెడతాను, నేనే పెడతా, ఆగబ్బా. కంగ్రాచులేషన్. ఇంకెన్ని కావాలి రవి? ఇంకెన్ని
One million, one million.
కాదు కాదు కాదు, ఇంకా మానిటేషన్ అయితేనే ఇంకా కేక్.
వన్ వన్ మిలియన్ కానీ అంతేనా? ఏ పిల్లల్ని ఎత్తుకొని బొట్టు పెడతావు. ఇయ్యబ్బా చేతికి. అమ్మో, కంగ్రాచులేషన్ అబ్బా. మీ మా కేకుల దిక్కలన్నా మీకు ఎక్కువ రాని సపోజ్.
గీత ఏమైంది?
నీ కేక్ కోసం ఎక్కువ.
అంతే ఉంటుంది అమ్మ అంతా.
చందు వీడియో రాదు కదా?
ఏయ్ రొట్టె తీసుకో.
ఆ గీతకి
మూసుకోడా.
కడి అక్క పెడుతుంది.
రాదు చందన, రాదు చందన.
చందన రాదు ఆమె.
అబ్బా, మాకు సపరేట్ కోసి మా పిల్లగానికి.
వన్ మిలియన్కి వస్తా.
అరే ఏమొచ్చా?
ఇయ్యమట్లా వస్తారా మీ కొడుకు?
ఎందుకు ఇయ్యరు? ఆ, మా కొడుకు రాకుండా మాకు ఇంట్లోకి ఇవ్వాలి.
మీ కొడుకు రావాలి, వచ్చి తినాలి.
లేదు, సపరేట్గా మాకు ఇవ్వాలి కొంచెం.
హ్యాండ్ వాష్ చేసుకో
ఎవరు పుట్టినరోజు అయితే తిందామా అనుకున్నాం, రవి పుట్టినరోజు అయింది.
అక్క.
ఏయ్, కంగ్రాచులేషన్ చెప్పు.
ఇగో అక్క పట్టుకో ఈ పాప జరా.
చెప్పు.
ఏ పొట్టిదానా, నీకు కంగ్రాచులేషన్ పొట్టిదానా, పొట్టిది.
చెప్తా చెప్పవా?
నా గొంతు ఎక్కువ వస్తుంది.
చూద్దాం. Start.
రావణ
Fifteen K thanks subscribers, subscribe more
Thanks for fifteen K subscribers.
జల్దీ చేయండి, పేపర్లో మాకు మంచిగా చేయండి.
అనే మా మీద అడుగుతావు కదా.
అరే
అంటే పాప పాపం కొడుతున్నాడు.
సబ్స్క్రైబ్ మోర్.
అందరికీ చాలా చాలా thank you. మమ్మల్ని ఇలాగే మీరు సపోర్ట్ చేయండి. మేము ఇంకా ముందు కూడా మీకు మంచి మంచి వీడియోస్ చేసి చేస్తామని అనుకుంటున్నాము. ఫిఫ్టీన్ కే కాదు, ఇప్పుడు ఫిఫ్టీ కే రావాలని కోరుకోండి.
ఓ గుండయ్య, నువ్వు మాట్లాడవు.
అది చైల్డ్ ఆర్టిస్ట్ వాళ్ళు అట్లనే ఉంటారు.
అయ్యో.
అవును కదా,
అయ్యో, అవును కదా,
ఏం ఏం
మళ్ళీ తెచ్చి పెట్టిండు.
నీకైతే నిజంగా వీడియో తీయనీకి రాదు పిత్రికి. బాయ్ నాయన. అయ్యో బలి పడ్డ బలి పడ్డ బలి పడ్డ బలి పడ్డ. అమ్మ.